అండి చెప్పాను కదా ఇప్పుడు వీడియోలు పెడుతూ ఉంటాను. వీడు అప్పుడే గుడ్లు అయితే పెట్టేస్తున్నాడు. ఇప్పుడు మూడు గుడ్లు అయితే పెట్టాడు. పిల్లల్ని అయితే పొడి చేస్తున్నాడండి, చూడట్లేదు సరిగ్గా. చూసారా, పిల్లలు కూడా చాలా దూరం దూరంగా ఉన్నాయి. అంటే చూడనివ్వట్లేదు. ఒక్కోసారి ఏమొస్తుంది వీడికి అంటే ఎగ్స్ పెట్టాక ఏది కూడా తల్లి అనేది దగ్గర చేరనివ్వదు. కాకపోతే ఇదైతే బాగానే ఉంటుంది. ఇది ఇప్పుడు పది పిల్లలు అయితే ఉన్నాయండి. పదమూడు పిల్లల నుంచి పది అయితే ఉన్నాయి. మరి ఇవి పది పిల్లల నుంచి ఎన్ని ఉంటాయి ఏమో అనేది చెప్పలేము. బాగా ఎదిగినాయండి చెప్పాలంటే. న్యాచురల్గా ఫీడింగ్ అయితే తీసుకుంటున్నాయి. మా ఎర్రోడు కూడా ఇక్కడే ఉన్నాడు, మీకు కనిపిస్తున్నాడు లేదో తెలియదు. ఇది నల్లోడు అండి, పెద్ద నల్లోడు పిల్లలు అనమాట. మీకు వీడియోలో మా పాత వీడియోలు చూసాను అంటే అర్థమై ఉంటుంది. మా నల్లోడు అండి, ఇదిగోండి కనిపించుంటుంది చెత్త పొలంలో. వీడి దగ్గర అయితే తొమ్మిది పిల్లలు ఉన్నాయండి. అవి పెద్ద జాతి పిల్లలు. వీడు ఇదివరకు అయితే నా దగ్గరికి వచ్చేసేవాడు అండి, మేతకి రావట్లేదు. ఓన్గా ఆడే మెతుక్కుంటున్నాడు ఫీడ్. అదిగో చూసారా, కనిపిస్తున్నాడా? మా నల్లోడు, పెద్ద నల్లోడు ఊరుకోడండి చిన్న నల్లోడిని చూసి భయపడి వెళ్ళిపోతుంది అనమాట. ఇవి మా దొడ్లోనే ఉంటాయన్నమాట. ఇవే ఉన్నాయండి మా పెద్ద నల్లోడు, చిన్న నల్లోడు, ఎర్రోడు. అక్కడ పుంజు పెట్ట, ఒక పుంజు పెట్ట అయితే ఉన్నాయి చూసారా. ఇవే ఉన్నాయి మా దగ్గర.